ఇంకొకటి మనకి ఏదన్నా ఇనుప రాడ్లో ఏదైనా చేస్తుంటే చాకో గీకో తెగింది అని అనుకుంటే వెళ్ళి సెప్టిక్ ఇంజెక్షన్స్ వేసుకుంటుండే ఇప్పటి మనం. కానీ అప్పట్లో ఏం చేస్తుండేనంటే ఇగో ఈ చెట్టు వాడుతుండేనంట. అండ్ ఈ చెట్టు కాయలు కనిపిస్తున్నాయి కదా, ఆ కాయలు ఉండే లోపల విత్తనాలు తీసి అందులో నుంచి నూనె తీసి ఆ నూనె వాడతారట. దీని పేరు ఏంటంటే పొన్న, చెట్టు పేరు పొన్న. ఇది అదే నేను చెప్పిన కదా యాంటీ పాయిజన్ ఉంటుంది కదా, దానికి యాంటీసెప్టిక్గా వాడుతుంటారు. సీడ్ ఆయిల్, లీఫ్, బార్క్, దీని ఆకులు కూడా దానికే పనిచేస్తాయి అంటే. అండ్ దాంతోపాటు దీని ఉండే బార్క్ ఏమంటారు, బెరడు కూడా పనిచేస్తుంది అనమాట పాయిజన్కి సంబంధించి. ఇక ఇది చూస్తురుగా ఇదంతా కూడా మైదాకే. మన ఇంట్లో అందరి ఇంట్లో మైదాకు ఉంటుంది కానీ అట్లాంటి మెడికల్ చెట్లు అయితే మన కాడ కనిపించాయి. సో వీటితో పాటు ఇంకేమున్నాయంటే అశ్వగంధ కూడా ఉంది. అండ్ అశ్వగంధ ఇక్కడ చాలా స్పెషల్ అనమాట. errachandanam తో పాటు ఇక్కడ tellachandanam చెట్టు కూడా ఉంది. సో ఆ tellachandanam చూపిస్తా మీకు. అండ్ దాంతోపాటు అశ్వగంధ. సో అశ్వగంధ అనేది చాలా మందికి తెలుసు కదా. సో ఇప్పుడు నా వే అంతా కూడా నేను అశ్వగంధ దగ్గరికి పోతున్నా. అశ్వగంధ చాలా స్కిన్కి వాడుతుంటుంటారు. అండ్ ఇక ఇక్కడ చూస్తున్నాం కదా, మనకు తమలపాకు కూడా కనిపిస్తుంది. సో ఇదంతా కూడా చిన్న తమలపాకు. తమలపాకులో కూడా ఒక 3-4 రకాలు ఉంటాయి. సో ఇది చిన్న తమలపాకు, ఆకు ఇంతే సైజు ఉంటుంది, దీనికంటే మించి పెరగది. అండ్ ఇది కూడా డాక్టర్స్ వచ్చి దీన్ని కలెక్ట్ చేసుకుంటూ పోతుంటారంట. అండ్ ఇక్కడ క్యాన్సర్కి సంబంధించింది కూడా ఒక తీగ ఏదో ఉందంట. ఇందాక ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు నాతో చెప్పారు. సో ఆ తీగ 3 నెలలకు ఒకసారి వచ్చి దాదాపు 150 నుంచి 2 ఆకులు ఖచ్చితంగా లెక్క పెట్టుకుని మరీ తీసుకొని పోతుంటారంట ఆయుర్వేదిక్ డాక్టర్స్ వచ్చేసి. ఇక మన ప్రయాణం వచ్చినాం కదా, ఇంకో tellachandanam చెట్టు, ఇందాక errachandanam చెట్టు చూసినాం కదా, ఇక tellachandanam అన్నా చందనం అన్నా ఒకటే. ఇగో అది కనిపిస్తుంది కదా చిన్నగా పెద్దగా, ఇగో ఈ ఆకులు ఏవైతే కనిపిస్తున్నాయో ఇదంతా కూడా tellachandanam అనమాట. చూపిస్తాను నేను దగ్గరకు పోయి. ఇది tellachandanam చెట్టు. సో ఇది కూడా మెడిసినల్కి వాడతారు, కానీ దేనికి వాడతారనే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇక్కడ ఏం పెట్టలేదు కాబట్టి నాకు కూడా తెలియదు. అండ్ ఇందాక నేను చెప్పిన కదా, ఇగో అదే ఇది అశ్వగంధకు సంబంధించిన చెట్టు.